ఈ ఎఫ్ఐఆర్లో చాలా చోట్ల కూడా ఒక కొత్త పదం కనిపెట్టిండ్రు వీళ్ళు, సైబర్ పెట్రోలింగ్ అని. చాలా మంచిగా ఉంది, సైబర్ పెట్రోలింగ్ కనిపెట్టిండ్రు. నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, అయ్యా మీ cyber security bureau cyber patrolling చేస్తున్నది. మరి సైబర్ పెట్రోలింగ్ చేస్తున్నప్పుడు బీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ ఈ రాష్ట్రానికి పట్టిన చీడ, ఈరోజు ప్రతి చోట కూడా కుంభకోణాలు జరుగుతున్నాయి, రైతులు కన్నీళ్లతో ఏడుస్తూ ఉన్నారు అని చెప్పి ఏవైతే వీడియోలు ఉన్నాయో, ఆ స్టేట్మెంట్లు ఉన్నాయో అవి మాత్రమే మీకు కనిపిస్తున్నాయి. మీరు గాంధీ భవన్ దగ్గర కళ్ళు మూసుకుంటున్నారు, బీజేపీ ఆఫీస్ దగ్గర కళ్ళు మూసుకుంటా ఉన్నారు, కాంగ్రెస్ ఎంపీలు పెట్టిన ఘోరమైన పోస్టులు కళ్ళు మూసుకుంటా ఉన్నారు. నేను సైబర్ పెట్రోలింగ్ చేస్తుంటే మీకు బీఆర్ఎస్ సోషల్ మీడియా హ్యాండిల్సే కనిపిస్తున్నాయా? ఇలా రేవంత్ రెడ్డి సైన్యం చూడండి ఎంత ఘోరంగా కేటీఆర్ గారి మీద ఘోరంగా మీమ్స్ తయారు చేసి, అదేవిధంగా కేసీఆర్ గారి మీద ఘోరంగా మీమ్స్ తయారు చేసి, అదేవిధంగా ఇంకా ఘోరమైన విషయాలు ఇంకా చెప్పలేము. కేటీఆర్ గారి మీద తెలంగాణ కాంగ్రెస్ ఆటో రాముడు అని చెప్పి ఒకటి, అదేవిధంగా రేవంత్ సైన్యం, అదేవిధంగా కిరణ్ కుమార్ చామల అయిన ఎంపీ ఎంత ఘోరమైన కామెంట్స్ చేస్తున్నారు చూడండి. అదేవిధంగా నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి గారిని కేసీఆర్ గారిని పోలుస్తూ ఘోరంగా మనుషుల రెప్యుటేషన్ దెబ్బతీసే విధంగా తెలంగాణ కాంగ్రెస్ డైరెక్ట్గా సోషల్ మీడియా హ్యాండిల్లో చేస్తున్నది. ఇది ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్, రైతుల బాధలన్నీ, రైతుల కష్టాలు, కన్నీళ్ళన్నీ కూడా ప్రజలకు చెప్పే ప్రయత్నం రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ 19 ఇచ్చిన హక్కులతోని ఈయన చెప్తా ఉన్నాడు. ఈయన మీద ఎంత ఘోరంగా రాస్తారు, బాలిక అత్యాచారం కేసులో కేటీఆర్ ప్రధాన అనుచరుడు, ఇదా మీరు చెప్పేది? మరి వీళ్ళ మీద ఎందుకు, నాయుడు మీద ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు? ఈ గౌతమ్ పోతగోని పోయి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కేసు పెడితే కనీసం అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇవ్వలేదు. Then where is your cyber policing? అదేవిధంగా మన్నే క్రిషాంక్, ఈయన మీద ఎన్నో అక్రమ కేసులు పెట్టిండ్రు. ఈయన ఉస్మానియా యూనివర్సిటీలో స్కాలర్, ఎన్నో అక్రమ కేసులు పెట్టిండ్రు. ఈయన మీద ఏమని రాసిండ్రు, తూ పెళ్ళై పిల్లలు ఉన్నారు కదరా బాబు, ఇంత గలీజ్ దందాలు చేస్తే బతికేందుకని వెన్నెల కిషోర్ అని చెప్పేసి ఒకతను రాసిండ్రు. ఈయన కంప్లైంట్ చేస్తే దాని మీద కూడా కేసులు లేదు. తెలంగాణకు తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారిని ఎంతో ఘోరమైన లాంగ్వేజ్తోని ఈ కాంగ్రెస్ డైరెక్ట్గా సోషల్ మీడియా హ్యాండిల్స్లో చేస్తున్నారు. Then నేను ఇవాళ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులను ఓపెన్గా అడుగుతున్నా, ఎక్కడుంది ఫెయిర్నెస్? మీరు రాశారు, ఇవాళ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఉన్నతాధికారి రాశారు, ఏమని రాశారు? Our mission is to create a secure digital environment through transparent, unbiased and efficient practices supported by cutting edge technology అన్నారు. నేను అధికారులను అడుగుతా ఉన్నా, ఎక్కడుంది ట్రాన్స్పరెన్సీ? ఇక్కడ ఎక్కడ ఉంది? ఇక్కడ అన్బయాస్డ్, ప్రతి క్షణం కూడా బయాసే ఉన్నది. లేకపోతే కాంగ్రెస్ సోషల్ మీడియా హ్యాండిల్స్ మీద కానీ, అఫీషియల్ సోషల్ మీడియా హ్యాండిల్స్ మీద కానీ ఇంతవరకు ఒక్క కేసు కూడా పెట్టలేదు కదా మీరు. మరి where is cyber patrolling? Cyber patrolling అంతా గోల్డ్ తెలంగాణ భవన్ మీద, తెలంగాణ భారత రాష్ట్ర సమితి కార్యకర్తల మీద వాళ్ళు స్టేటస్ పెట్టుకుంటే మీరు పోలీస్ స్టేషన్కి పిలిపిస్తున్నారు, రీట్వీట్ చేస్తే పోలీస్ స్టేషన్ పిలిపిస్తున్నారు, ఫేస్బుక్ పోస్ట్ పెట్టుకుంటే పోలీస్ స్టేషన్లకు పిలిపిస్తున్నారు.
35(3) బిఎన్ఎస్ఎస్ కింద బెయిల్ ఇచ్చే అవకాశం ఉన్నా కూడా పోలీస్ స్టేషన్లో పిలిపిస్తున్నారు. రాత్రి 2 గంటలకు మేజిస్ట్రేట్ ముందర ప్రొడ్యూస్ చేస్తున్నారు, బెయిల్ ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా. మరి ఎక్కడుంది సైబర్ పెట్రోలింగ్? ఇదేనా సైబర్ పెట్రోలింగ్ అంటే? ఇదేనా ఫెయిర్నెస్ అంటే? ఇదేనా ఆర్టికల్ 14 రాజ్యాంగం ఇచ్చిన ఈక్వాలిటీ అంటే? సమానత్వ, స్వేచ్ఛ, సమన్యాయం, సౌభ్రాతృత్వం, సమానత్వం అని రాజ్యాంగ పీఠికలో ఉన్నది కదా. రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నాడు కదా రాహుల్ గాంధీ, మరి ఏమైంది అంటే? ఇంత కానిస్టేబుల్తో సోమోటో మీరు ఎఫ్ఐఆర్లు చేయగలిగినప్పుడు మరి వీళ్ళ మీద కూడా, తెలంగాణ కాంగ్రెస్ సోషల్ మీడియా హ్యాండిల్స్ మీద కూడా చేయాలి కదా. ఆ గౌతమ్ పోతగోని అంటే ఆయన ఏం పాపం చేసిండు? డైరెక్ట్గా ఆయన మీద ఒక అమ్మాయి అత్యాచారం అని చెప్పేసి అంటా ఉన్నారు. ఆయన పోయి కంప్లైంట్ ఇస్తే నా మీద ఇంత ఘోరంగా అపవాదులు వేస్తున్నారు, కంప్లైంట్ ఇస్తే మరి తీసుకుంటలేదు. Where is the fairness? ఎక్కడుంది right to equality? Article section 173 BNSS ఏం చెప్తున్నది? Every citizen has a right to have FIR registered. Lalitha Kumari versus State of UP 2014లో గొప్ప జడ్జిమెంట్ వచ్చింది. ఏ సిటిజన్కైనా పోలీస్ పోతే ముందు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయండి, దాని తర్వాత ఇన్వెస్టిగేట్ చేయండి, తప్పని తప్పని రాయండి, రైట్ అయితే మీరు అరెస్ట్ చేయండి.